నమస్తే, welcome to Bel T V, voice of voiceless. Bel T V exclusive వార్తతో మీ ముందుకు వస్తుంది. miryalaguda మార్కెట్ కు సంబంధించి ఆసియా ఖండంలోనే అత్యధిక రైస్ మిల్లులు కలిగి తెలంగాణ రాష్ట్రంలో రెండవ ఆదాయాన్ని సమకూర్చే సుమారుగా ముప్పై కోట్ల రూపాయల ఆదాయాన్ని సంవత్సరానికి ఇస్తున్నటువంటి miryalaguda మార్కెట్ ఎంతో ప్రతిష్టాత్మకమైంది. ఆదాయం సమకూర్చడమే కాకుండా మిర్యాల ఈ కమిటీ చైర్మన్ ఎన్నిక కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా చూస్తుంటారు రాజకీయ నేతలు. ఆ పదవిని దక్కించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు. కారణం అత్యధిక ఆదాయం కలిగినటువంటి మార్కెట్ కావడం. ఎమ్మెల్యే తర్వాత స్థానాన్ని ఉన్నటువంటి విలువ market committee చైర్మన్, దీంతో దానికి ఎంతో ప్రాధాన్యత కూడా సంతరించుకుంది. దీంతో రాష్ట్ర సరిహద్దులో ఉన్నటువంటి మార్కెట్ రెండుగా చీలే అవకాశాలు ఉన్నాయి. ఇందుకు సంబంధించినటువంటి ప్రణాళికలు ఇప్పటికే సిద్ధమైనట్టు తెలుస్తా ఉంది. ఇప్పటికే సీఎం ఆఫీస్ వద్ద ఉన్నటువంటి ఈ పరిశీలన దాదాపు పూర్తయినట్లు విశ్వసనీయంగా తెలిసింది. రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నటువంటి ఈ మార్కెట్ యొక్క రెండుగా చీలుతున్నటువంటి పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి వ్యవసాయ మార్కెట్ కమిటీలు ఒక్కొక్క నియోజకవర్గంలో రెండు నుండి మూడు ఉండగా అతిపెద్దది తెలంగాణలోనే అతిపెద్ద ఆదాయం కలిగినటువంటి ఈ మార్కెట్ మాత్రం ఒకే ఒక మార్కెట్ గా కొనసాగుతుంది నాలుగు మండలాలుగా. కానీ ఇప్పుడు రెండు మండలాలకు ఒక మార్కెట్ ను చేసేందుకు ప్రణాళికలు సిద్ధమైనట్టు విశ్వసనీయ సమాచారం. అందులో భాగంగానే miryalaguda, వేములపల్లి రెండు కలిపి miryalaguda మార్కెట్ గా, అదేవిధంగా గిరిజన ప్రాంతమైనటువంటి పూర్తిగా గిరిజన రైతులకు అందుబాటులో ఉండాలనే ఆలోచనతో దామర్చెర్లని మరో మార్కెట్గా చేయటానికి ప్రణాళికలు ఇప్పటికే సిద్ధమైనట్లు విశ్వసనీయ సమాచారం. ఇప్పటికే సీఎం పేసీలో సీఎం పేసీలో ఈ ప్రణాళికకు సంబంధించినటువంటి విధి విధానాలు ఇప్పటికే పూర్తయినట్లు విశ్వసనీయంగా తెలుస్తా ఉంది. దీంతో గిరిజనులకు ఎంతో అందుబాటులోకి మార్కెట్ వ్యవస్థ కూడా రానుంది. అదేవిధంగా రాష్ట్ర సరిహద్దులోని ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర సరిహద్దులో ఉన్నటువంటి దామర్చెర్లనే మార్కెట్ కమిటీని ఏర్పాటు చేయడం, సరిహద్దులో ఉన్నటువంటి ఆ రహదారికి కూడా ఈ మార్కెట్ కు విలువ పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి miryalaguda మార్కెట్, దానిలో విడిపోతున్నటువంటి దామర్చెర్ల మార్కెట్ కూడా ఎంతో ప్రాధాన్యతను కూడా సంతరించుకునే అవకాశం ఉంది. ఇక miryalaguda మార్కెట్ కమిటీలు రెండు కానున్నాయి. ఇప్పటి వరకు miryalaguda మార్కెట్ చైర్మన్ నియామకం కూడా కాలేదు. ఇక ఇప్పుడు దామర్చెర్లను కూడా ఏర్పాటు చేసి అక్కడ కూడా మరో మార్కెట్ కమిటీని కూడా ఏర్పాటు చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. అందుకే miryalaguda మార్కెట్ కు సంబంధించి ఇప్పటివరకు నియామకాన్ని కూడా నిలుపుదల చేసినట్టు కూడా విశ్వసనీయంగా తెలుస్తుంది.
సీఎంపీఎస్ నుంచి తెలిసినటువంటి విశ్వసనీయ సమాచారం మేరకు ఖచ్చితంగా ఒకటి రెండు రోజుల్లోనే market committee ఏర్పాటు ప్రక్రియ పూర్తయ్యే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ఇక దామర్చర్లలో ఏర్పాటు వల్ల అక్కడ గిరిజన ప్రాంతాలు పూర్తిగా గిరిజనుల ప్రాంతమైనటువంటి దామర్చర్లలో ఈ market committee ఎంతో గిరిజన రైతులకు ఎంతో ప్రయోజనకరంగా మారే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. గిరిజనులు ఆనందాన్ని కూడా వ్యక్తమయ్యే అవకాశం ఉంది. ఇక ఎప్పుడు పదవుల కోసం ఎదురు చూసేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా ఇది ఒక సంతోషకరమైనటువంటి ఒక మంచి పదవిని పొందే అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉండడంతో వారిలో కూడా ఆనందం కూడా వ్యక్తమయ్యే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. రాజకీయ నాయకులకు ఒక లబ్ధి కూడా చేకూరే అవకాశం ఉండడమే కాకుండా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మారుమూల ప్రాంత గిరిజనులకు మార్కెట్ ఎంతో చేరువ అయ్యే అవకాశం ఉంది. దాదాపు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల దూరం నుండి miryalaguda రావాల్సి రావడము, వీటన్నిటి ప్రాధాన్యత అక్కడే దామర్చర్లను ఏర్పాటు చేయడం వల్ల ఇటు అడవి దేవులపల్లి ఇటు దామరచర్ల రెండు మండలాలకు చెందినటువంటి గిరిజన రైతులంతా కూడా అక్కడికి వెళ్ళే అవకాశాలు ఉండడం, వారికి దూరం తగ్గించే భారం కూడా తగ్గే అవకాశాలు కూడా కనిపిస్తా ఉన్నాయి. దీంతో ఈ నిర్ణయాన్ని, కీలకమైనటువంటి నిర్ణయాన్ని ఇక్కడి నుంచి ప్రతిపాదనలు వెళ్ళడం, వెంటనే సిఎంపిఎస్సి ఆఫీసులో కూడా ఇప్పటికే దాదాపు ఖరారు చేసినట్టు తెలుస్తా ఉంది. ఈ నిర్ణయం సంబంధించినటువంటి ప్రక్రియ పూర్తిగా ఆ ఖరారై దాదాపు ఒకటి రెండు రోజుల్లో బయటకు వచ్చే అవకాశాలు కూడా ఉండడంతో ఇక వేగవంతంగా ఈ market committee ఏర్పాట్లు, మార్కెట్ కార్యాలయము కూడా అక్కడ ఏర్పాటు చేయడానికి అధికారులు సమాయత్తమయ్యే కావడానికి కూడా సిద్ధపడుతున్నట్లు కూడా విశ్వసనీయంగా తెలుస్తుంది. ఇప్పటికే రాష్ట్ర సరిహద్దు అయినటువంటి వాడపల్లిలో ఇప్పటికే సరిహద్దు బార్డర్లు market committee వారే చూస్తుండడం, ఇప్పుడు దరిమిలా అక్కడ కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేస్తుండడంతో ఇక అక్కడ ఇంకా సరిహద్దు ప్రాంతంలో ఇంకా పటిష్టంగా ఈ వ్యవస్థ ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ధాన్యం నుండి అనేక రవాణా సౌకర్యాలకు అనువుగా ఉన్నటువంటి ప్రాంతం కావడంతో సరిహద్దు ప్రాంతంలో ఈ దామరచర్ల market committee ఎంతో అవసరం అనే భావనతో ప్రభుత్వం ఇటు అధికారులు సూచన మేరకు సీఎం పేసీలో ఈ తుది నిర్ణయం తీసుకున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే ఆదాయములో తెలంగాణలోనే రెండవ స్థానాన్ని ఆక్రమించినటువంటి miryalaguda ఇంకా అభివృద్ధి చెందే అవకాశాలు కూడా ఉన్నాయి. రెండవ మార్కెట్తో ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. దీనికి దీటుగానే దామరచర్ల కూడా అభివృద్ధిలోకి వచ్చే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. దీంతో గిరిజనులకు, రైతులకు లబ్ధి చేకూరడమే కాకుండా అందరికీ మార్కెట్ వ్యవస్థ అందుబాటులోకి ఉంటుంది. దీంతో ఆ నాయకులకు ఇటు రైతులకు ఆనందమైనటువంటి వార్త. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL TV, voice of voiceless. నమస్తే.